ఆ అబ్బాయి ఎంత అందంగా ఉన్నాడు. ఎవరైనా మొహం మీదే అలా అనేస్తారా? చిన్నప్పుడే మీ అమ్మ చనిపోయినా, మీ నాన్న నిన్ను వదిలేసినా కష్టపడి పెంచాను. నీకు పెళ్లి చేస్తే నా బాధ్యత తీరిపోతుంది.
నీ కూతురికి పెళ్లి చేసావు కదా, ఎక్కడా? నాకంటూ ఓ కెరీర్ ఉండని చేసుకుంటా.
ఎరా, ఆ GRE కోర్సులు ఇక్కడ లేవా? హైదరాబాద్ వెళ్ళి చదవాలా?
అబ్బా ఊరుకో అమ్మా, తను ఎక్కడ చదివితే నీకెందుకు? తన చదువు తన ఇష్టం.
ఏమే, హైదరాబాద్ వెళ్తున్నావు కదా, బయట ఫ్రెండ్స్ దగ్గర ఉండే బదులు మీ నాన్న దగ్గరే ఉండొచ్చు కదా. ఇష్టం లేకపోయినా తండ్రి తండ్రి. కొన్ని బంధాలు సమాజం కోసమైనా తెంపుకోలేం.
ప్రీతి వాళ్ళ ఫ్లాట్. ఓ సారీ, అది మేము కలిసిన మొదటి క్షణం. హాయ్.
హాయ్.
మన ఫ్లాట్ అనుకొని కింద ఫ్లాట్కి వెళ్ళాను.
అవునా, సరేరా.
హాయ్. హలో. హలో.
చేరేవేంటే?
హా అమ్మమ్మ, వచ్చేసాను.
జాగ్రత్తమ్మా.
నేను మళ్ళీ కాల్ చేస్తాను.
హాయ్. అమ్మమ్మ నాకు కాల్ చేసిందే, నేను ఎలాగైనా పెళ్లికి ఒప్పించమని చెప్పింది.
అప్పుడే పెళ్ళంటే GRE రాసి యూఎస్ చెక్ అయిని లైఫ్ చూడండి, ఎవడో ఒకడు నచ్చుతాడు కదా, అప్పుడు చూద్దాం.
ఓకే, నీ ఇష్టం, పదా.
చూడండి మన టీఆర్పీస్ ఎక్కడుండే వాళ్ళం ఎక్కడికి పడిపోయాము. దాన్ని బట్టే కదా మనకి యాడ్ రెవెన్యూ వచ్చేది. కొంచెం పక్క ఛానల్ అయినా చూడండి అమ్మా. ఆ ప్రైమ్ టైంని మూర్తి మేనేజ్ చేస్తుంది కాబట్టి ఇలా అయినా ఉన్నాం. అయినా మూర్తి ప్రోగ్రామ్ అయిన వెంటనే ఆ జనపక్షం ఏంటండి? మీరే కదా కంటెంట్ డిజైన్ చేసింది. మీరేంటమ్మా అవుట్పుట్ ఎడిటర్ అయ్యి ఉండి కంటెంట్ చూసుకోకపోతే ఎలాగా?
చూస్తున్నాం సార్.
చూడలేదు కానీ జీరోకి తోసేయండి. ఓ పని చేద్దాం, ఆ సెక్స్ రిలేటెడ్ క్రైమ్ ఇష్యూస్ మీద సిరీస్ రన్ చేద్దాం. ఇక్కడ చూడు, ఒక్క దిల్సుఖ్ నగర్ ఇష్యూ మీద మొత్తం టీఆర్పీ లాగేశారు. 1 వీక్ అదే స్టోరీ రన్ చేసుకుంటూ వచ్చాడు. మనం జస్ట్ వార్తగా చెప్పాం. ఓ పని చేద్దాం, మనం కూడా సెక్స్ కథల్ని ప్రేమ కథలుగా నడుపుదాం.
దీనికోసం జనపక్షాన్ని తీసేయటం దేనికి సార్?
సెక్స్ అనేది జనానికి సంబంధించింది కాదా? అసలు దాని గురించి మాట్లాడుకోవడమే గొప్ప సంఘ సంస్కరణ. దేశంలో సగం ప్రాబ్లమ్స్ అది అర్థం కాకే. హలో సార్, దారి తప్పుతున్న వివాహ వ్యవస్థ ఎన్ని మిలియన్ వ్యూస్ చూడండి. ఈ తమ్మునేలు చూడండి, ప్రియులతో కలిసి భర్తలను చంపుతున్న భార్యలు, 20 మిలియన్ వ్యూస్. కానీ మన జనపక్షమో 2000. డిజిటల్ రెవెన్యూ కూడా ఇంపార్టెంటే కదా. మారుతున్న కాలంలో మరో చరిత్ర కథలు.
ఇవి ప్రేమ కథలేంటి సార్?
ఎందుకు కావు? పెళ్లి తర్వాతే అసలు ప్రేమ కథలు మొదలవుతాయి. ఎదురైనప్పుడు తెలుస్తాయి. మీ ఇద్దరు మా ఛాంబర్కి రండి.
Okay sir.
Okay sir.
Green tea తీసురా.
ఏరా కాఫీ మానేసావా?
వీర్రాజు గారి డైట్ ఫాలో అవుతున్నాను సార్.
ఏమైనా వర్కౌట్ అవుతుందా?
ఇంకా తెలీదు, ఇప్పుడే మొదలెట్టాను సార్.
ఓ, ఆహారంతో లైంగిక సామర్థ్యం పెంచే డైట్ ఏదైనా ఉందేమో కనుక్కో.
Okay sir.
మన పిఆర్ఓకు కాంటాక్ట్లోకి వెళ్ళమని మన ఛానల్లో ఆ ప్రోగ్రామ్ మీద లైవ్ చేస్తాడేమో కనుక్కో. అలా ఆలోచించండి అమ్మా.
Okay sir.
అబ్బా వీడెవడే బాబు, రోజు ఇన్స్టిట్యూట్లో ఫాలో అవుతున్నాడు, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తున్నాడు.
కాల్ లిఫ్ట్ చేయి.
హే దివ్య, ఎందుకంత ఇగ్నోర్ చేస్తున్నావు? ఇన్స్టిట్యూట్లో మాట్లాడడం ఇష్టం లేకపోతే కనీసం ఫోన్లో అయినా మాట్లాడొచ్చు కదా. ఫ్రాంక్లీ దివ్య, నువ్వు చాలా అందంగా ఉంటావు.
ఇది ప్రాబ్లం.
కింద ఫ్లాట్లో మాధవ్ ఉన్నాడు కదా, తను మీడియాలోనే వర్క్ చేస్తాడు. తనకి చెప్తే she team వాళ్ళకి కంప్లైంట్ చేస్తాడు.
చెప్పు చూడు, ప్రాబ్లం సాల్వ్ అవుద్దేమో.
ఓకే.
హాయ్.
హాయ్.
మనం ఒక దాని వల్ల నష్టపోతామని తెలిసి కూడా అది వ్యసనమైనా సరే ఇష్టపడతాం కదా. ఎక్కడో చదివాను, అలాంటి ఇష్టమే నిజమైన ప్రేమని. నువ్వు నీ ప్రేమను పడేస్తున్నావు.
సార్, రేపు రిపోర్ట్ అయింది సార్.
ఎక్కడా?
ఇంకా డీటెయిల్స్ రావాలి సార్.
బంజారాహిల్స్లో అయితే బ్రేకింగ్ అయ్యండి, తండాలో అయితే స్క్రోలింగ్ అయ్యండి.
Okay sir.
ఏంటి సార్ ఇది?
ప్లేస్ ఇంపార్టెంట్ రా.
సార్ ఇష్యూ నేను చేద్దాం సార్.
వెంకట్, ప్రభుత్వ శాఖలో అవినీతి కథలు బోరింగ్ కంటెంట్. జనానికి కూడా తెలుసు, 2 రోజులు అడావిడి చేసి వదిలేస్తారని.
అతిపెద్ద అవినీతి సార్.
అవినీతిని తప్పుగా చెప్పడం పెద్ద తప్పు వెంకట్. ఓ పని చేయండి, వీలైతే ఎక్కడైనా స్క్రోలింగ్ చేసుకోండి.
అది స్క్రోలింగ్ వేయటం ఏంటి సార్?
మంచి ఊపున్న కంటెంట్ ఆలోచించు వెంకట్. ఆ ఫిల్మ్ డెస్క్ వాళ్ళతో కూర్చోండి, మీటూని మళ్ళీ లేపుదాం.
అది మాత్రం బోరింగ్ కాదా సార్?
నీ ఏజ్ అంతా?
35 సార్.
మీడియాకి వచ్చి
10 సార్.
ఇక్కడ 20. ఏం నేర్చుకున్నావు వెంకట్? వార్త అనే దానికి శాలబిలిటీ ఉండాలి.
Hi.
Hi.
Small favour, ఇన్స్టిట్యూట్లో ఒకడు బాదర్ చేస్తున్నాడు.
ఏమైంది? Anything wrong?
ఇదిగో వాడే ఫోన్ చేస్తున్నాడు, నువ్వే లిఫ్ట్ చేయి.
హాయ్ దివ్య, ఏంటి ఈరోజు త్వరగా వెళ్ళిపోయావా? ఈరోజు డ్రెస్లో ఎంత బాగున్నావో తెలుసా?
హలో, ఎవరు? కట్ చేశాడు.
నీ వాయిస్ వినేసరికి భయపడ్డాడు కదా, పోలీస్ వరకు ఎందుకు? ఒకసారి ఇన్స్టిట్యూట్కి వస్తావా? మన ఇద్దరిని కలిసి చూస్తే వాడే అర్థం చేసుకుంటాడు.
సార్, తన పేరే సమీరా. మనం చెప్పింది తన గురించే. కమిట్మెంట్ పేరుతో
ఒకళ్ళో ఇద్దరో కాదురా, కౌంట్ ఇంపార్టెంట్.
లిస్టు చాలా పెద్ద సార్, ఎవిడెన్స్లు కూడా ఉన్నాయి సార్.
ఆ ఎవిడెన్స్లతో మనకు పనేటి? ఆ లాక్కోడాలు పీక్కోడాలు వాళ్ళ తలనొప్పి. ఓపెన్గా మాట్లాడుతుందా?
Yes sir.
మొబైల్లో సరిగా తెలియట్లేదు. బాగుంటుందా మరి?
బాగుంటుంది సార్.
దాని బాధ గురించి తర్వాత. బాగోకపోతే అన్ని గంటలు దాన్ని ఆవిడ చూస్తాడు.
Okay sir.
మూర్తికి డీటెయిలింగ్ చేయి.
అలాగే సార్.
ఓకే.